చేసాను ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావు తెలుసా ఏంటది ఏంటి అలా గాడిద వంట పెడుతున్నావు నలక్ష్మి చూడు ఎలా భయపడిందో ఇంకొకసారి ఎప్పుడైనా నోరు తెరిచి అలా అరిచామంటే నాలుక అర్థమైందా నేను రిజిస్టార్ ఆఫీస్ గారి పెళ్లి చేసుకోబోతున్నావు ఈ పూల దండలు తీసుకెళ్లి కర్ర పెట్టు అలాగా చాలా సంతోషం నేను కూడా వస్తా నువ్వు కూడా వస్తావా పెళ్లికి పోతూ పిల్లిని చక్కన పెట్టుకున్నట్టు నువ్వెందుకు తెరుతావు పోన్లేండి పాపం రావాలని ముచ్చట పడుతున్నారు సర్లే సాక్ష సంతకారు పనికి వస్తావు అదాని ఇంకా టైం ఉందా బంతులు గారు థ్యాంక్స్ ఎంతవరకు వచ్చింది మన వ్యవహారం నాకంటే అందగాడు ఇవ్వడం దొరికాడ ఈ గులాబీ భానుని ఇవ్వమనండి మీరిస్తే బాగుండు ఎందుకని ఎందుకంటే మీ అందం ముందు ఈ గులాబీలు ఏడ్చినట్టుగా ఉన్నాయి అదే భాను ఇచ్చిందనుకోండి దాని మొహం ఆల్రెడీ ఏర్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు మీరు భలే శ్రద్ధగా మాట్లాడతారే మాట్లాడటమే కాదు మీరు పక్కనుంటే కవిత్వం కూడా చెప్తారు మీ పేరు సీత సీత నా పేరు బోసు సీత బోసు అసలు ఈ డౌరీస్ గురించి జపానికి చెందిన డాక్టర్ జాకెట్ చాలా ఉన్నారంటే వస్తున్నా మన్మధ రేఖ నా చేతిలో కూడా అచ్చు ఇదే రేకుంది ఉంది ఆ రేఖ ఏమవుతుంది తెలీదా అదే రేకున్న వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒకటే అదృష్టం ఒకటే సుఖం ఒకటే పిల్లలు ఐ మీన్ మగ పిల్లలు మీరు ఇలా మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా చెప్పండి ఆహా నువ్వు సీతవి నేను రాముడి వెళ్ళు విరగవలసిందే ఈ పెళ్లి జరగవలసిందే ఏమిటి సీత నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆటలు పట్టిస్తున్నాడా నాతో పెళ్లి సెటిల్ అయ్యాక ఇలా ఆడపిల్లలు ఆట పట్టించడం తప్పు బావా అని ఎన్నిసార్లు చెప్పాను పదా ఏంటి నీతో పెళ్లి సెటిల్ అయిందా అవును ఎంగేజ్మెంట్ కి దగ్గర బంధువులే పిలిచావు మన ఫ్రెండ్స్ ఎవరికి తెలియదు సీత ఆ మాటలు నమ్మకు అన్ని అబద్ధాలే ఇలాంటి విషయాల్లో నా జోక్ చేసేది సీత నువ్వు కొట్టావా నేనేమన్నా మృదంగా ఇద్దరు వాయిస్తున్నారు నాకన్నా ముందే పెళ్లి చేసుకుందావానా అదేం కుదరదు అబ్బా నువ్వు చేసుకోవు ఇంకోరు చేసుకోనివ్వు అసలు నువ్వు చెప్పిన విషయం గురించి రాత్రంతా ఆలోచించారు అమెరికా వెళ్ళడానికి ఇంకే దారి లేదు కాబట్టి నువ్వంటే పడకపోయినా నీతో పెళ్లికి ఒప్పుకుంటున్నాను మరే లేదు అప్పుడప్పుడు ఫిట్స్ లా వస్తుంటుంది చిన్నప్పటి నుంచి అంతే కాసేపుట్ల సరిపోతుంది మీరు వెళ్ళండి నాకు మన పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి మన మధ్య ఉండండి అదే అమృతాంజనం ఓహో అమృతాంజనం అంటే అదే అదే అమృతాంజనమా మరి అమృతాంజనం లేకుండా పిల్లాడేలా పుడతాడు దానికి నా దగ్గర ప్లాన్ ఉంది ఏ ఇందులో నేను రాసిన షరతులన్నింటికీ ఒప్పుకుంటేనే సంతకం పెట్టు లేకపోతే ఎవరి దారి వాళ్ళదే అంటే పెళ్ళైన తర్వాత నిజంగా అమృతాంజనం ఉండదా అవును భార్యాభర్తల మధ్య సంబంధం లేకుండానే కృత్రిమ పద్ధతుల ద్వారా పిల్లలు పుట్టే మార్గం కనుక్కున్నారు కనుక ఆ పద్ధతిని ఫాలో అవుతాం అమృతాంజనంతో సంబంధం లేకుండా పుట్టే అనాథ వేధవ పిల్లాడు పుట్టిన వెంటనే మనం విడాకులు తీసుకోవాలి ఆ తర్వాత నేను అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోతాను మరి పిల్లాడు నువ్వే పెంచుకోవాలి ఆఫ్టర్ ఆల్ అమెరికా కోసం కన్న కొడుకును వదిలేస్తావా పోనే ఓ పని చేద్దాం నా పాతిక లక్షలు కూడా నీకే ఇచ్చేస్తాను విడాకులు తీసుకోకుండా ఇక్కడే ఉండిపోరాదు ఎందుకంటే ఐ ఐ చిన్నప్పటి నుంచి నాకు అసహ్యం అబ్బా చిన్నప్పుడు ఎప్పుడో నీ బుగ్గ కొరికానని ఇంకా నువ్వు నన్ను అసహించుకోవటం అన్యాయం బాను పోనే ఒక నువ్వు కూడా నా బొగ్గ కొరికి దానికి దీనికి చల్లు వేషాలు నా దగ్గర సాగు సంతకం పెడతావా లేదా సరే పెడతావండి

కట్నా సుమంగళీ భవ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు రస్తు గారు అదే మంత్రం ఒక్కొక్కసారి చదవండి దీర్ఘ సుమంగళీ భవ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు చూశావా సుపుత్ర ప్రాప్తిరస్తు దీర్ఘ సుమంగళీ భవ ఇలాంటి మంత్రాలు ఉన్నాయే కానీ విడాకుల ప్రాప్తిరస్తు విడిపోండి ప్రాప్తరస్తు ఇలాంటివి లేవు తెలుసా మళ్ళీ చెప్తా